ఈ వర్షాకాలంలో దీన్ని డీసిల్టింగ్ పని జరుగుతూ ఉన్నది ప్రస్తుతం. ఈ పూడుకుపోయిన ఇది తీసేసడం, మట్టి తీసేయటం వలన మనకి ఫ్లో ఎక్కువ ఉండి తర్వాత వేరే వాటర్ స్టాగ్నెట్ కాకుండా కూడా ఒకటి ఉంటుంది. మన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఇది మెయిన్ టాస్క్గా తీసుకొని చేయడం జరిగింది, పూర్తి చేయడం జరిగింది.
ఇప్పుడు ఎంతమంది ఇక్కడ పని చేస్తారు?
ఇక్కడ ఇద్దరు సఫాయిలో ఉన్నారు, మిగతా ఒకరు ఎలక్ట్రీషియన్ ఉన్నారు, ఒకరు వాటర్ మ్యాన్ ఉన్నారు, ఒకరు కారోబార్గా విధులు నిర్వర్తిస్తారు. మొత్తం ఐదుగురు ఉంటారు ఇక్కడ సిబ్బంది.
అంటే వాటర్ మ్యాన్ ఇక్కడ చేస్తాడు ఇక్కడ?
వాటర్ మ్యాన్ కూడా ఉన్నారు. ఆయన పూర్తిగా డైలీ వాటర్కి సంబంధించిన అన్ని పూర్తి చేసుకుంటారు.
వాటర్ ఇస్తాడు కదా ఎప్పటికీ రెగ్యులర్గా?
రెగ్యులర్గా.
ప్రాబ్లం ఏం లేదు కదా?
ప్రాబ్లం ఏమి ఉండదు. ఎలక్ట్రీషియన్ కూడా లైటింగ్ విషయంలో ఇదివరకు ఆ ఈఎస్ఎల్ కాంట్రాక్ట్ ఇచ్చారు. ప్రస్తుతం వాళ్ళు నిధుల కొరత కారణంగా శాలరీస్ లేవు అని చెప్పేసి వాళ్ళు అటెండ్ చేయట్లేదు. సో ఏదైనా ఎలక్ట్రీషియన్ ఇప్పుడు అటెండ్ చేస్తున్నాడు. వాళ్ళకు వీలైనంత వరకు అన్ని రిపేర్ చేసేసి ప్రాబ్లం ఏం లేకుండా. అందరికీ నమస్కారం. నా పేరు మొహమ్మద్ ఖాజా నసీరుద్దీన్. జనగామ జిల్లా దేవరుప్పుల మండలంలో గల APIREEDDYPALLY గ్రామ పంచాయతీ పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వర్తిస్తున్నాను. మా గ్రామంలో 250 ఇళ్ళు ఉంటాయి. గ్రామంలో ప్రతి గల్లీలోనూ మనకు సీసీ రోడ్స్, అలాగే ప్రతి గల్లీలోనూ డ్రైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ గ్రామం నుంచి 2024 సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రకటించే పద్మశ్రీ అవార్డు గడ్డం సమ్మయ్య అనే ఒక చిందు యక్షగాన కళాకారుడికి లభించింది. ఆయన ఇక్కడికి ఈ గ్రామానికి చెందిన వారే, ఇక్కడే నివాసం ఉంటారు కూడా. అట్లాగే ఈ గ్రామంలో 8 వార్డ్స్ ఉన్నాయి గ్రామ పంచాయతీ పరంగా. ఇప్పుడు సర్పంచ్ల పదవీ కాలం మొన్న ఫిబ్రవరి 1న ముగిసినందున ప్రస్తుతం స్పెషల్ ఆఫీసర్ పాలన కొనసాగుతూ ఉన్నది. స్పెషల్ ఆఫీసర్గా దేవరుప్పుల ఇరిగేషన్కి సంబంధించిన ఏఈ విద్యాసాగర్ గారు స్పెషల్ ఆఫీసర్గా విధులు నిర్వర్తిస్తున్నారు ఇక్కడ.
ఇప్పుడు ఇక్కడ ఈ గ్రామంలో ఎక్కువ ప్రజలు దేని మీద డిపెండ్ అయి ఉన్నారు?
ఇక్కడ 80% మంది ప్రజలు వ్యవసాయం మీదనే ఆధారపడి డిపెండ్ అయి ఉన్నారు. ఇక్కడ కుల వృత్తులు చేసుకునే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు.
ఉపాధి హామీ పనులు ఎట్లా ఉన్నాయి ఇక్కడ?
360 జాబ్ కార్డ్స్ ఉన్నాయి ఇక్కడ మనకి గ్రామ పంచాయతీ పరిధిలో. దీనిలో 450 మంది వరకు కూడా ఉపాధి హామీ కూలీలు ప్రతి సమ్మర్ సీజన్లో కానివ్వండి, ఆ తర్వాత సీజన్లో కానివ్వండి, ఏడాదికి 100 రోజులు పూర్తి చేసుకునే విధంగా పనులు వెళ్తూ ఉంటారు. ఈ సంవత్సరంలో ప్రత్యేకంగా మేము ల్యాండ్ లెవెలింగ్ కానివ్వండి, తర్వాత ఎంఐ ట్యాంక్ డీసిల్టింగ్ వల్ల అటువంటి పనులు చేయించాము.
ఇక్కడ మా ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి డబ్బులు ఎట్లా పంచుతున్నారు? పోస్ట్ ఆఫీస్ ద్వారా ఎట్లా?
ఇది పోస్ట్ ఆఫీస్ పేమెంట్స్ ఇప్పుడు ఒకటి జన్మన్రేగా అని ఒక కొత్త యాప్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్. దాని ద్వారా ఏంటంటే మనం చేసిన దానికి ఎంత అమౌంట్కి బిల్ రికార్డ్ చేశారు, ఎంత అమౌంట్ మన ఖాతాలోకి క్రెడిట్ అయింది అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరు చూసుకోవచ్చు. దానికి సంబంధించి మా మండల అధికారులు వాళ్ళతో పాటు మేము కూడా గ్రామ స్థాయిలో ప్రజలకి అవగాహన కల్పించాము. ఇప్పుడు వాళ్ళ ఫోన్లలో యాప్ డౌన్లోడ్ చేసుకొని వాళ్ళు ఆ అమౌంట్స్ చూసుకుంటున్నారు. అలాగే పోస్ట్ ఆఫీస్ నుంచి కూడా వాళ్ళ పోస్టల్ శాఖ నుంచి కూడా ఈ పేమెంట్ చెల్లింపులో ఎటువంటి జాప్యము ప్రస్తుతం అయితే లేదు. జూలై 2024 వరకు జరిగిన పనులకు సంబంధించి అంత పేమెంట్ కూడా వాళ్ళకి అందించడం జరిగింది. ఆ తర్వాత బిల్లులు కొన్ని విడుదల కావాల్సి ఉంది, ఒక నెలకు సంబంధించిన బిల్స్.
ఇప్పుడు నర్సరీలో మీకు టార్గెట్ ఎంత ఇచ్చారు?
ఆ నర్సరీలో 4000 మొక్కలకి టార్గెట్ ఉంది. 4000 మొక్కలను పెంచడం జరిగింది. అందులో 2000 మొక్కలను వేరే చోటికి ప్లాంటేషన్కి సంబంధించి తీసుకున్నాము. మొత్తం మీద 3600 మొక్కలను ఇక్కడ ఆల్రెడీ ప్లాంటేషన్ జరిగింది. ఇంకా కొన్ని చోట్లలో క్యాజువాలిటీ మెయింటెనెన్స్, ఇదివరకు పెట్టిన మొక్కలు ఏమన్నా నష్టపోతే దాని ప్లేస్లో రీప్లేస్మెంట్ చేయడానికి కూడా చర్యలు తీసుకుంటున్నాం.
అంటే ఎక్కువ శాతం ఏ రకం మొక్కలు పెట్టారు?
ఇక్కడ ఎక్కువ శాతం కానుగ మొక్కలు, వేప మొక్కలు దీనికి మనకు ప్లాంటేషన్, ఎవెన్యూ ప్లాంటేషన్కి ఉపయోగించాము. ఇంట్లకి ఇవ్వటానికి కృష్ణ తులసి కానివ్వండి, తర్వాత మందారం మొక్కలు ఉన్నాయి, గులాబీ మొక్కలు ఉన్నాయి. అవి ఇంటికి 6 మొక్కలను పంచే కార్యక్రమంలో భాగంగా ఇళ్లకు పంచడం జరిగింది.
ఈ డ్రైనేజీ సమస్య ఎట్లా ఉంది ఇక్కడ?
ఇక్కడ డ్రైనేజీ సమస్యలు పెద్దగా ఏం లేవు. 70% ఇళ్ళకి ఇంకుడు గుంతలు ఉన్నాయి. సో ప్రధానంగా కూడా వాన నీటి నిర్వహణ కొరకు మాత్రమే డ్రైన్స్ ఇక్కడ యూజ్ అవుతాయి. ఆ యూజ్ చేసే డ్రైన్స్ని కూడా ప్రతి వారము మేము శుభ్రపరిచేలాగా, ప్రతి డ్రైన్ ప్రతి వారం శుభ్రపరిచేలాగా చర్యలు తీసుకుంటున్నాం.
వర్షాకాలంలో ప్రత్యేకంగా ఏమైనా శ్రద్ధలు తీసుకున్నారా మీరు?
వర్షాకాలంలో ఎక్కడ కూడా మురుగునీరు నిల్వ ఉండకుండా ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారంని మా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలనుసారం డ్రైడేగా నిర్వహిస్తున్నాము. ఆ రోజు నిల్వ ఉండే మురుగునీటి వలన కలిగే దుష్ప్రభావాల గురించి గ్రామస్తులకి ఆశా వర్కర్, ఏఎన్ఎంలతో కలిసి వాళ్ళకి అవగాహన కల్పించడం, ఆ డ్రై మురుగునీటిని ఎట్లా తొలగించుకోవాలి వాళ్ళ ఇండ్ల నుంచి, అంటే పాతబడిన టైర్లు కానివ్వండి, పాతబడిన గోళాలు, ఆ వాటి నుంచి ఆ నీళ్ళని ఎట్లా తీసేయడం అనే దాని గురించి వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాం.
ఇంకా ఎక్కువ శాతం మీరు ఈ ప్రజలకు అనుగుణంగా ఎట్లా మెసులుతున్నారు?
వాళ్ళకి అంటే ప్రధానంగా శానిటేషన్ కానివ్వండి, లైటింగ్ విషయంలో కానివ్వండి, ఏ రకమైన వాళ్ళకు బేసిక్ కమ్యూనిటీస్ మేము గ్రామ పంచాయతీ నుంచి అందించాలో అవన్నీ కూడా మేము సకాలంలో అందేలాగానే వాళ్ళకి చర్యలు తీసుకుంటూ ఉన్నాము. 2 అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి. వాళ్ళు అక్కడ చిన్నపిల్లలకు, గర్భిణీ బాలింతలకు కూడా వాళ్ళు సేవలు అందిస్తూ ఉన్నారు.
ఇప్పుడు సర్పంచ్ లేరు కదా, లేని ఎట్లా మీరు దీన్ని మెయింటైన్ చేస్తున్నారు?
ఆర్థిక పరంగా కొంచెం ఇబ్బంది ఉంటుంది సర్పంచ్లు లేనప్పుడు. అయినా కూడా మేము శాయశక్తులా ప్రయత్నిస్తూనే ఉన్నాం. ఎందుకు మా అంటే ఏ రకమైన ఇబ్బంది ఏ గ్రామస్తుడికి కూడా కలగకుండా జిల్లా యంత్రాంగం ఆదేశాల మేరకు మెయింటెనెన్స్ పనులు ఏమైనా ఉన్నా కూడా పూర్తి చేస్తాము.
ఇంకా ఈ గ్రామంలో మేజర్ సమస్యలు ఏమైనా ఉన్నాయా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సినవి?
అదృష్టవశాత్తు మాకు మేజర్ సమస్యలు ఏమీ లేవు. కాకపోతే ఒకటి మనకి హెల్త్ సబ్ సెంటర్ అనేది చిన్నమడూరు పరిధిలోకి వస్తుంది. 250 ఇళ్ళు ఉన్నాయి కనుక ఇక్కడ ఒక హెల్త్ సబ్ సెంటర్ నిర్వర్తిస్తే మాకు కూడా ఒక ఏఎన్ఎం ఉంటారు. అన్ని వేళల్లో మాకు అందుబాటులో ఆవిడ ఉండగలిగే అవకాశం ఉంటుంది. ఇది ఒకటి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళదలిచాము.
ఇప్పుడు ఆశా వర్కర్లు కానీ అంగన్వాడీస్ కానీ మీరు అప్పుడప్పుడు చెకప్ చేస్తారా ఇట్లా?
ప్రతి బుధవారం అంగన్వాడీ సెంటర్స్ని విజిట్ చేస్తాము. వాళ్ళని తనిఖీ చేయడం జరుగుతుంది. ఆశా వర్కర్స్ ప్రతి నెల మొదటి శనివారం ఇక్కడ వ్యాక్సినేషన్ క్యాంప్ ఒకటి జరుగుతుంది. అలాగే ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం ఊళ్ళకు తిరిగేసి వాళ్ళ డ్రై డే పనులు అవి చూస్తాము. Friday dry day or Tuesday dry day పనులు ఇక్కడ జరుగుతాయి.
పై అధికారులు ఎప్పుడైనా మీ దగ్గర ఈ గ్రామాన్ని సందర్శిస్తారా?
ప్రతి వారం ఒకరు ఒక అధికారి సందర్శిస్తూ ఉంటారు. ఎంపీడీఓ కానివ్వండి, ఎంపీఓ కానివ్వండి, అట్లాగే జిల్లా నుంచి డిఎల్పిఓ స్థాయి అధికారులు కూడా మా గ్రామాన్ని సందర్శించారు. వాళ్ళు అప్పుడు ఆ సమయంలో తగిన సలహాలు, సూచనలు కూడా అందిస్తూ ఉంటారు.